మద్యం కుంభకోణం భూ ఆక్రమాలు వరుసగా బయటపడుతుండటంతో వాటి నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు హిడెన్ కెమెరాల నాటకానికి తెరలేపారని ధ్వజమెత్తారు విద్యాశాఖ మంత్రిగా రాష్ట్రంలో చదివే విద్యార్థులంతా నా బిడ్డ లాంటి వారేనని వారిని క్షేమంగా కాపాడుకునే బాధ్యత పూర్తిగా తమదేనని అన్నారు నేను మీడియల్ కూడా రిక్వెస్ట్ చేసేదంటే అంటే ముందు వాస్తవాలు తెలుసుకోవాలి హిడెన్ కెమెరాలు లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయొద్ద ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్ట సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది రెడీ ఫర్ దట్ ఫోకస్ ఐ హావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేయండి నేనేమో నేను కాదండి కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు అది నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం నెరిజం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు యాజ్ సింపుల్ ఉందంటే మీరు చూపించండి ఫర్ దేర్ ఇస్ నో హిడెన్ కెమెరా ఎనీవేర్ హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్గా నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రుని అడుగుతున్నా అవును సార్ దొరికినాయా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానే ఇంటి ఫస్ట్ నోనో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడెన్ కెమెరాలు ఉన్నాయి అంటున్నట్టు కరెక్ట్ కాదు అది నేను చెప్పగలను హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు చూపించు సాయి కెమెరా చూపించు షో మీద కెమెరా సాయ్ లైట్ బల్బ్ పట్టుకునే హినింగ్ కెమెరా అంటే ఎట్లా సాయ్ నువ్వు బాస్ ఈ వెరీ సింపుల్ ఒక్క నిమిషం కావాలని డైవర్ట్ చేస్తున్నాడు ఐ వాంట్ ఆన్సర్ ఐ వాంట్ ఆన్సర్ ద క్వశ్చన్ కావాలని అడిగాడు నేను సమాధానం చెప్తాను వాళ్ళగా బ్యాచ్ కాదు వాళ్ళగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ లాగా వాళ్ళగా పారిపోయే బ్యాచ్లు కాదు వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోయాం సొంత బాబాయని లేపేసి మాపైన ఆరోపణలు చేశారు హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు ఎక్కడ హిడెన్ కెమెరా స్ట్రైట్ క్వశ్చన్ ఒకరు నాకు చూపించారు హిడెన్ కెమెరా దెన్ ఐ విల్ టేక్ యాక్షన్ నో క్వశ్చన్స్ అని స్ట్రైట్ అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందండి ఎట్లా స్వామి అని దాన్ని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు నేను దానికి ఖండిస్తున్నాను వాస్తవాలు తెలుసుకోండి ఐ విల్ స్టాండ్ ఫర్ ఇట్ ఐ విల్ టేక్ యాక్షన్ ఎందుకు తీసుకోనండి ఏం అక్క చెల్లెలు చేస్తే నాకు బాధ ఉండదా మళ్ళీ చెప్తారు మీరు అరే జగన్ లాగానే చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి బయటికి ఎంటే లేదే బయటికి తల్లి లేదే మళ్ళా నాకు తెలీదా బాధ ఆవేదన సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు నా పెంచండి ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఉంది చాలా ఉన్నాయి కదనా ఇప్పుడు మద్యం కేసు ఉంది ఇసుక కేసు సినీ నటి కేసు ఉంది భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పేర్లపైన కూడా మార్చుకునే ఉన్నాయి అయిన నేను బయటపడతా మో మాటలు ఏం లేదు ఆయన పట్టించడానికి చేశారు నేను నేషనల్ మీడియాతో కూడా అడిగా ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపాలు పంపించారు దొరికిపోయిన ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని ఎక్కడుందంటే ఎక్కడికి ఎవరు తెలియదు కెమెరా ఎక్కడుందో తెలియదు వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారు మూడు వేల రెండు వేల వీడియోలు బయటకు వచ్చినారు ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా ఒక వీడియో ఎవరి చేతులు ఉందో లేదు ఆ పిల్లల ఫోన్లు అన్ని కాన్ఫిస్కేట్ చేసాం ఆల్ ఫోన్స్ చూపించి ఒక వీడియో లేదు దానికి లేని దానికి ఎంత సమాధానం చెప్తాను నేను ఇష్యూ జరిగింది కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది ఇట్ ఇస్ అ లవ్ స్టోరీ బిట్వీన్ ఫోర్ పీపుల్ దాని మీద వాట్ అవర్ యాక్షన్ ఈడ్స్ టేక్ అధికారికంగా విల్ టేక్ నో ప్రాబ్లం కానీ కెమెరా లేదు వీడియోలు లేవు తీసుకొచ్చి నన్ను అడితే నాకు ఏం సమాధానం చెప్తా స్ట్రేట్ క్వశ్చన్ దానిపైన ఎంక్వైరీ చేశాం ఆల్రెడీ ఆ పిల్లల్ని అరెస్ట్ చేశాం డీటెయిన్ చేసాం వాళ్ళ ఫోన్లన్నీ కాన్ఫిన్స్కేట్ చేసా ఎత్తుకుతున్నాం